తెలుగు జర్నలిజానికి జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన కృషి వరుడు రామోజీరావు అని వివిధ పత్రికల సంపాదకులు సీనియర్ జర్నలిస్టులు కొనియాడారు లోని సోమాజీగూడ ప్రెస్ లో పాత్రికేయ శిఖరం రామోజీరావుకు అక్షరాంజలి పేరుతో సంతాప కార్యక్రమం నిర్వహించారు తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి మాజీ అధ్యక్షుడు అల్లం నారాయణ ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ ఎం నాగేశ్వరరావు ఈనాడు తెలంగాణ ఎడిటర్ డిఎన్ ప్రసాద్ కార్టూనిస్ట్ శ్రీధర్ సీనియర్ పాత్రికేయులు కె రామచంద్రమూర్తి వల్లీశ్వర్ పిఎస్ఆర్సీ మూర్తి కందుల రమేష్ ఆల్ ఇండియా రేడియో డిప్యూటీ డైరెక్టర్ జైపాల్ రెడ్డి ఎన్టీవీ చీఫ్ ఎడిటర్ విఎస్ఆర్ శాస్త్రి తెలుగుదేశం ఎంపీ కలిశెట్టి అప్పల్నాయుడు సహా పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు రామోజీరావుతో అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు జర్నలిజంతో పాటు సినీ వ్యాపార రంగాల్లో రామోజీ సేవలను అభినందించారు కొమ్ము తక్కువ పడితే అది రౌండ్ జేప్ చేసి చైర్మన్ గారు తప్ప జరిపే సమీక్షలు ఉండేది అలాగే బ్రహ్మాండ శీర్షిక పెట్టినా లేకపోతే కంట్రిబ్యూటర్ మంచి కంట్రిబ్యూట్ చేసినా చాలా బాగుందని మెచ్చుకున్న సందర్భాలు కూడా ఆ శీర్షిక మా సమీక్షలు వచ్చాయి ఆ సమీక్షల్లో మన నా జీవితాన్ని సమీక్షించుకున్నాం ఆయన చేపట్టి ప్రతి చర్య ప్రతి దాని మీద లోతైన అవగాహనను తెచ్చుకున్న తర్వాతనే ప్రారంభించాడు హీరోలు చేశాడు ముఖ్యమైన పాత్ర నిర్వహించాడు రాష్ట్రంలో రాజకీయాల్లో కూడా కానీ తాను ఎంపీ కావాలో తాను రాజ్యసభ సభ్యుడి కావాలో లేదా తన కుటుంబంలోని వ్యక్తులైన వారు కావాలో ఉన్న వ్యక్తిత్వం నాకైతే కనిపించలేదు కిరణ్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయనను తీసుకెళ్లి ఇంట్లో ఇంట్రడ్యూస్ చేయటానికి పత్రికా రంగానికి హైదరాబాద్ సిటీలో ఉన్న సర్క్యులేషన్ సెంటర్స్ అన్ని తిరిగి ఎన్ని గంటలకు పేపర్ వస్తుంది కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా సమాచారాన్ని తీసుకురావాలా అది నీ బాధ్యత అని చెప్పారు కోడలి సెకండ్ లెవెల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో కూర్చోబెట్టి నేను ఈ పని చేయాలని చెప్పారు తెలుసుకోవాల్సిన తత్వం ఎండి గనో చైర్మన్ గనో కూర్చొని ఇచ్చేసినటువంటి తత్వం కాదు రామజరాలో అనేక గుణాలు ఉన్నప్పుడు కూడా ఎవరు ఎన్నైనా నేర్చుకోవచ్చు కానీ ఆయన సాహస ప్రవృత్తిని మాత్రం ఎవరు నేర్చుకోలేరు అనితర సాధ్యం అనిపిస్తుంది ఆయన ఒక బోల్డ్ మ్యాన్ ఒక నిర్ణయం తీసుకున్న వెనకడుగు వేయకుండా ఒక దూసుకెళ్ళే లాంటి మొదటి నుంచి కూడా అసలు ఈనాడు పెట్టడమే ఒక సాహసం ఈటీవీ ఛానల్స్ ని బంగ్లాదేశ్ లో కూడా పాపులర్ ఛానల్ అయినటువంటి ఈటీవీ ఛానల్స్ ని మన హైదరాబాద్ శివార్లో ప్రారంభించడమే ఒక పెద్ద సాహసం ఒక తెలుగు పత్రిక భారతదేశంలో ఐదు ఆరు ఏడు స్థానాల్లో నిలిపి నలభై ఆరు సంవత్సరాలుగా అగ్రస్థానంలో నిలపడమే ఒక గొప్ప విషయం ఒక మీడియా యజమానే కాదు ఆయన ఒక నికార్సైనటువంటి అయినటువంటి జర్నలిస్ట్ ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసున్నటువంటి చైర్మన్ గారు అంత వేగంగా ప్రతిదీ ఈ చివరిలో కూడా ఆయన ఆరోగ్యం సహకరించట్ల గత మూడు నాలుగు నెలల నుంచి ఆఫీస్ కూడా రావట్లా కానీ మెదడు మాత్రం పాదరసంలాగా పనిచేస్తుంది షార్ప్ డిసిషన్స్ ప్రిసిషన్ తోటి ఆయన పత్రికని నిర్వహించారు ఛానల్స్ నిర్వహించారు ప్రతి అవకాశం కూడా ఒక బిజినెస్ అని చెప్పేసి ఆయన ప్రగాఢ నమ్మకం ఆయన పెట్టే ప్రతి బిజినెస్ తాలూకు ప్లానింగ్ కొన్ని సంవత్సరాల ముందే తయారై ఉంటుంది కరీంనగర్ యూనిట్ లో భూమి దగ్గర నుంచి ఎప్పుడు దీన్ని ప్రారంభించాలా అనేది ప్రణాళిక చేసుకొని ప్రారంభించే రోజు నుంచి వస్తారు దానికి ఒక పాటు చాటు తయారు చేస్తారు కరెక్ట్ గా ఆయన అనుకున్న రోజుకి దాన్ని పూర్తి చేసి ప్రారంభించేవారు సైజ్ సెగ్మెంట్ ని టార్గెట్ చేస్తూ హౌసింగ్ లోకి వెళదామని ఒక రిపోర్ట్ ఇచ్చారు గొప్ప బిజినెస్ అవుతుందని చెప్పేసి చెప్పాం ఆయనకి రియల్ ఎస్టేట్ పట్ల అంత ఇష్టం లేదు అదంతా మనకిందు మనకున్న వాటిని జాగ్రత్తగా చూసుకుందా ప్రతి బిజినెస్ కూడా ప్రజల యాంగిల్ నుంచి చూడటం ప్రజలకి దీనికి ఉపయోగపడేటట్టు ఉండాలి మనకు వైభూలుగా ఉండాలి ప్రజలకు కూడా ఇది నాణ్యంగా ఉండాలి అనేది ఆయన కోరికగా ఉండేది ఏం నేర్చుకున్నావు ఆయన దగ్గర అంటే ఏమీ నేర్చుకోలేదు ఏం నేర్చుకున్నావు ఆయన దగ్గర అంటే అంతా నేర్చుకున్నాను బతకడం బతుకు పని చేయడం అంతా నేర్చుకున్నాను ఒకసారి కార్టూన్ల కోసం ఇబ్బంది పడుతుంటే ఒకే మాట అనేవారు మొదట్లోనైతే నువ్వు వేయగలవు అనేవారు నువ్వు వేయగలవు అంత విశ్వాసం యువత పైన దేవుడు అంటాం కదా మనల్ని రక్షిస్తుంటాడు అనే నమ్మకంలో ఉంటాం కదా నేను మళ్ళీ నాకు నొప్పి కలిపితే మీ దగ్గరికి పరిగెత్తుకొస్తానని కోర్టు కేసులైనా సొంత కేసులైనా ఏవైనా వెళ్ళిపోయాడని నేను అనుకోలేదు హీ విల్ బి విత్ విత్ నేను ఒకసారి కశ్మీర్ పదిహేను రోజులు ఉండాలి లేఖలో చాలా మంది ఇంటర్వ్యూ చేసాం చాలా మంది గెలిచాం ఆ సందర్భంలో చెప్పింది ఏంటంటే మేము ఏ ఛానల్ చూడం ఏ ఛానల్ నమ్ము ఈటీవీ ఉర్దూ బులి ఉన్నది ఉన్నట్టు చెప్తారు కశ్మీర్లో ఏం జరుగుతుందో చెప్తారు అది మాత్రం రోజు చూస్తాం దానికోసం ఎదురు చూస్తాం రోజు అని చెప్పారు ఆ విషయం నేను రామోదారావు కలిసినప్పుడు చెప్పాను చాలా సంతోషించారు ఆయన అంటే ఖచ్చితత్వానికి భారుమూల వార్తను కూడా సేకరించి ప్రచారం చేయడానికి ఉర్దూ భాష అయినా కన్నడ భాష ఏదైనా సరే ఛానల్ ఎట్లా నడపాలి ఎంత క్రమశిక్షణగా నడపాలి ఆయన తెలిసిన వాళ్ళు ఆ క్రమశిక్షణ అమలు చేసిన వ్యక్తి రామోజురావు గారు